అందరికీ నమస్కారం అండి. నా పేరు రామదేవు బాలా త్రిపుర సుందరి. నేను గత పది సంవత్సరాల నుంచి మిత్రులతో కానీ నా శ్రేయోభిలాషులతో కానీ వివిధ స్వచ్ఛంద సేవలతో ప్రజలకు సేవ చేయడంతో సేవ చేస్తున్నాను. ఈ సేవ ఇంకా మరింత విస్తర మరింత మరింత మంది ప్రజలకు అందాలంటే ఏదో ఒక వేదిక ఉంటే బాగుంటుంది అనిపించింది. ఆ వేదిక వైఎస్ఆర్సీపీలో ఒక భాగం నేనైతే బాగుంటుందని నేను వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అదే మన ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలే కాదు, ఆయన ఆయన పరిపాలన విధ విధి విధానం నచ్చి నేను వైఎస్ఆర్సీపీలో రావడానికి కారణమైంది. అలా అలాగే మన సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన చేసే సేవలు లేని లేని వాళ్ళకి ఇళ్ళ ఇళ్ళ స్థలాలు ఇప్పించడమే కాదు, విద్య వైద్య విధానం ఇప్పించడమే కాదు, ఆయన నేనున్నాననే భరోసా ఇవ్వడం నిజంగా చాలా నచ్చి ఆయన ట్రస్ట్ ద్వారా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ట్రస్ట్ ద్వారా ప్రజలకు అనేక సేవలు అందించడం నిజంగా ఆ మా ఆ పనులకి నేను ఇన్స్పైర్ అయ్యి ఈ వైఎస్ వైఎస్ఆర్సీపీలో రావడం జరిగింది.
జియో జియో బయట పెట్టండి.
అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారు చేసే సేవలు, ఆయన గ్రీన్కో సంస్థ ద్వారా అనేక మంది ప్రజలకు ఉద్యోగాలు ఇప్పించడమే కాకుండా రెండు వేల మందికి జాబు మేళా ఇప్పించడం, అలాగే కాకుండా ఆయన ట్రస్ట్ ద్వారా చలమలశెట్టి సునీల్ అనే ట్రస్ట్ ద్వారా అనేక మంది ప్రజలకు అనేక సేవలు అందించడం వల్ల వీళ్ళందరి సేవలు చూసి నేను చేసే సేవ వే ఈ ఈ నాయకులతో కలిస్తే కనుక ఇంకా మరింత మంది ప్రజలకి సేవ అంది అందించగలనని నేను ఈ వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి అందరూ నన్ను ఆశీర్వదిస్తారని, ఇంకా ఇంకా ప్రజలకు సేవ చేయడానికి ఇదవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కూడా వైసీపీ అంటే చాలా అభిమానంగా, చాలా ఇంట్రెస్ట్గా ఈరోజు జాయిన్ అవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నారు అంటే అది కేవలం మన జగనన్న ప్రభుత్వంలో. ఒకటే జెండా ఎగిరేటట్టు ప్రజలందరూ కూడా ఇష్టపడుతున్నారు. అది మన వైసీపీ జెండా, ఒకటే ఎజెండా. మన ఎమ్మెల్యే గారిని అదేవిధంగా సునీల్ గారిని మంచి మెజారిటీ తోటి గెలిపించాలి అన్న మంచి సదుద్దేశంతో ప్రజలందరూ ఆ ఎజెండాతో ఉన్నారు. ఎందుకంటే మేము ప్రతి వార్డు తిరుగుతున్నాం. తిరిగినప్పుడు మన ఎమ్మెల్యే గారికి కానివ్వండి, సునీల్ గారికి కానివ్వండి, చాలా ఆదరాభిమానాలు ఉన్నాయి.
చప్పట్లు.
దీపక్ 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 వెళ్ళిపో.
జాడా రాజు, జాడా రాజు. చప్పట్లు.
అందరూ చప్పట్ల ద్వారా ఆహ్వానం పలకండి మన వాళ్ళు.
సెల్ఫీ.
అమ్మా ఇలా తిరగ సార్ సార్ రెడీ గారు.
త్రిపుర సుందరి గారు ఇలాగా.
సార్ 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 అన్నగారు, సార్ సార్ ఒకసారి పట్టుకోండి సార్.
ఓకే అండి, ఓకేనా.
దుర్గా ప్రసాద్ గారు కూడా కండు వేస్తున్నారు. మీరు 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 ప్రసాద్ గారు
సార్ సార్ ఒక్కసారి సార్ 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 ఒకసారి.
అందరూ చప్పట్ల ద్వారా ఆహ్వానించండి. ఏ?